ఓటర్లు ధైర్యంగా పోలింగ్ కేంద్రాలకు వచ్చి ఓటు హక్కును వినియోగించుకోవాలని చిత్తూరు జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి సగిలి షణ్మోహన్ పేర్కొన్నారు. శుక్రవారం చిత్తూరు జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో జాయింట్ కలెక్టర్ మరియు చిత్తూరు రిటర్నింగ్ అధికారి P Srinivasulu, DRO B Pullaiah, Puthalapattu RO Chinnaiah, Chittoor ARO doctor J అరుణలతో కలిసి 2024 ఎలక్షన్లకు సంబంధించి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ షణ్మోహన్ మాట్లాడుతూ మే 13 పోలింగ్ రోజున ఓటర్లు ధైర్యంగా పోలింగ్ కేంద్రాలకు వచ్చి ఓటు హక్కును వినియోగించుకోవాలన్నారు. ఎన్నికల విధులకు డ్యూటీ వేసిన 12,000 మంది ఉద్యోగులకు పోస్టల్ బ్యాలెట్ సౌకర్యం కల్పించడం జరిగిందని తెలిపారు. పీఓ, ఏపీఓ, ఓపీఓలకు ర్యాండమైజేషన్ అయిన తర్వాత వారికి ఏ నియోజకవర్గం కేటాయించడం జరుగుతుందని, వారికి మే 3వ తేదీ నుండి రెండవ విడత పీఓలు, ఏపీఓలు, ఇతర పోలింగ్ సిబ్బందికి శిక్షణా కార్యక్రమాలు సంబంధించిన నియోజకవర్గాల్లో సంబంధించిన ఆర్ఓల ఆధ్వర్యంలో శిక్షణా కార్యక్రమాలు నిర్వహించే సమయంలో పోస్టల్ బ్యాలెట్ ఇవ్వడం జరుగుతుందని, శిక్షణ అనంతరం పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకోవడానికి 7 నియోజకవర్గాలతో పాటు చిత్తూరు పార్లమెంటుకు సంబంధించిన నియోజకవర్గాల వారికి బాక్సులు ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. వారు అక్కడే పోస్టల్ బ్యాలెట్తో ఓటు హక్కును వినియోగించుకోవడం జరుగుతుందన్నారు. ఎన్నికల నిర్వహణకు డ్యూటీలు వేసిన సిబ్బంది గైర్హాజరైతే వెంటనే సస్పెండ్ చేయడం జరుగుతుందని తెలిపారు. దివ్యాంగులు, 85 సంవత్సరాల పైబడ్డ వారు ఇంటి వద్ద నుండి ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఏప్రిల్ 21 నుండి 23వ తేదీ వరకు బిఎల్ఓలు ఇంటింటికి వెళ్లి సర్వే చేసి వారి ఇష్టాయిష్టాలను తెలుసుకోవడం జరుగుతుందన్నారు. సాధ్యమైనంత వరకు పోలింగ్ రోజున పోలింగ్ కేంద్రాలకు వచ్చి ఓటు హక్కును వినియోగించుకునేలా చర్యలు తీసుకుంటామని, పూర్తిగా బెడ్పై ఉన్నవారు, నడవలేని వారికి ఇంటి నుండి ఓటు వేయడానికి తగిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. రాజకీయ పార్టీలు ఇంటింటికి వెళ్లి ప్రచారం చేయడానికి ఎలాంటి పర్మిషన్ లేదని, కానీ ముందస్తుగా సంబంధిత ఎస్హెచ్ఓకు సమాచారం తెలియజేయాలన్నారు. ఎందుకంటే పలు రాజకీయ పార్టీలు ఒకేసారి ఇంటికి వెళ్లడం, ఒకే వీధిలో ప్రచారం నిర్వహించుకునే సమయంలో ఇబ్బందులు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి పోలీసు బందోబస్తును ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. ప్రచారాలకు, సమావేశాలకు అనుమతులు తీసుకోవడం జరుగుతుందని, కానీ మైక్ సిస్టమ్కు, కరపత్రాల పంపిణీలకు, పార్టీలు పంపిణీ చేసే ఫుడ్ ప్యాకెట్లు, త్రాగునీటి బాటిళ్లపై సంబంధిత పార్టీల గుర్తులు ఉండకూడదని తెలియజేశారు. తప్పనిసరిగా పర్మిషన్ తీసుకోవాలని తెలిపారు. మేడే రోజున నిర్వహించే కార్యక్రమాలకు సంబంధించి తప్పనిసరిగా వారు ఏ కార్యక్రమాలు నిర్వహిస్తారు వాటికి సంబంధించి ముందుగానే పర్మిషన్ తీసుకోవాలన్నారు. ప్రైవేటు గృహాలకు, పార్టీలకు సంబంధించి గుర్తులు, స్టిక్కర్లకు, గోడలకు ఉన్న రంగులకు పర్మిషన్ అవసరం లేదని, కానీ పెద్ద పెద్ద ఫ్లెక్సీలు, పార్టీలు గుర్తులు ఉండే వాటికి సంబంధించిన ఆర్ఓ నుండి తప్పనిసరిగా పర్మిషన్ తీసుకోవాలన్నారు. ఏప్రిల్ 18న నోటిఫికేషన్ విడుదల చేయడం జరుగుతుందని, 18 నుండి 25వ తేదీ వరకు నామినేషన్ల ప్రక్రియ ఉంటుందని, నామినేషన్లు వేసే అభ్యర్థి ఇంటి నుండి బయలుదేరినప్పటి నుండి ఖర్చులు అభ్యర్థి ఖాతాకు జమ చేయడం జరుగుతుందన్నారు. సి విజిల్ యాప్ ద్వారా 368 ఫిర్యాదులు రావడం జరిగిందని, 5650 లీటర్ల మద్యం స్వాధీనం చేసుకోవడం జరిగిందని తెలిపారు.
ఫస్ట్ థింగ్, 18th notification అన్నప్పుడు మనం 18th నుంచి నామినేషన్ స్వీకరించడం జరుగుతుంది 25వ తేదీ వరకు. 25వ తేదీ నోటిఫికేషన్ స్వీకరించిన తర్వాత 29 లోపు మనం స్క్రూటినైజ్ చేసి ఫైనల్ లిస్ట్ ఆఫ్ క్యాండిడేట్స్ని ఫైనలైజ్ చేయడం జరుగుతుంది. సో ఈ ప్రక్రియ జరిగే టైంలోనే ఎవరైనా నిజంగా పోలింగ్ స్టేషన్కి రాలేని పరిస్థితిలో ఉన్నారు, వాళ్ళకి ఎలాంటి సహాయం లేనప్పుడు బూత్ లెవెల్ ఆఫీసర్ వాళ్ళ ఇంటికి వచ్చి 20 నుంచి 25 తేదీ మధ్యలో వాళ్ళ ఇంట్లో ఆ వ్యక్తికి, ఆ పర్సన్ ఎవరైతే ఓటు వేయలేదో ఆ పర్సన్కి 12D form ఇచ్చి వాళ్ళు అక్కడ ఇంట్లోనే ఓటు వేయటానికి మొగ్గు చూపుతున్నారా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకొని వాళ్ళకు ఒక అక్నాలజ్మెంట్ ఇచ్చి పోస్టల్ బ్యాలెట్ అంతా రెడీ అయిన తర్వాత, అంటే క్యాండిడేట్స్ ఫైనలైజ్ అయిన తర్వాత దాదాపు నాకు తెలిసినంతలో ఆల్మోస్ట్ 29 తర్వాత టీమ్స్ వేసి ఒక 4-5 రోజుల పాటు వీళ్ళ దగ్గర నుంచి ఓట్లు మళ్ళీ పోస్టల్ బ్యాలెట్ కలెక్ట్ చేసుకుంటాం.